Bichagadu movie story first director Sasi ఈ కథను చాలా మంది స్టార్ హీరోస్ కి చెప్తే వాళ్ళ ఎలివేషన్స్ కి ఈ స్టోరీ సెట్ అవ్వదని రిజెక్ట్ చేశారంట. అయితే విజయ్ ఆంటోనీకి ఈ కథ చెప్పాక తెగ నచ్చేసింది. ప్రొడ్యూసర్ బాధ్యతలు కూడా విజయ్ ఆంటోనీ గారే తీసుకున్నారు. అయితే బిచ్చం ఎత్తుకునే సీన్స్ చాలా నేచురల్ గా రావడానికి తమిళనాడులో దూరంగా ఉన్న ప్లేసులకు వెళ్లి చొక్కా చింపుకొని మట్టి పూసుకొని నిజంగా బిచ్చమెత్తుకునే గెటప్ లో బిచ్చమెత్తుకున్నారంట. అయితే ఈ సీన్స్ అన్ని చెట్టు చాటు నుండి, కార్ లో నుండి సీక్రెట్ గా షూట్ చేశారు. అయితే నిజంగా అత్యాచారాలకి గురవుతున్న ఆడవాళ్ళు బిచ్చగాలుగా మారి వాళ్ళను వాళ్ళు రక్షించుకోవడానికి సీన్స్ ని కూడా రియల్ ఇన్సిడెంట్ ని గురించి తీసుకొని ఆ సీన్స్ యాడ్ చేశారంట శశి గారు. సినిమా రిలీజ్ అయ్యాక ప్రమోషన్స్ కూడా తక్కువ శాతంలో చేశారు. అయితే చాలా చోట్ల రిలీజ్ అయిన ఆ రోజు తర్వాత రెండు మూడు రోజులు ఆడి తీసేశారు. అయితే అందరికి సినిమా నచ్చడం, మౌత్ టాక్ పెరగడం, చాలా ఏరియాల్లో సినిమా థియేటర్ లో నుండి తీసిన వాళ్ళు కూడా ఎక్కువ డబ్బులు ఇచ్చి మరీ ప్రింట్ తీసుకొని రిలీజ్ చేసి దుమ్ము లేపలా ఆడించారు. బిచ్చగాడు మూవీ లవర్స్ ఎవరెవరు ఉన్నారు అలా కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.